నమస్తే friends, Soni, welcome back to Soni's kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి రుచిగా చేసుకునే కాలీఫ్లవర్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ కర్రీని చాలా ఈజీగా ఏ టైంలోనైనా త్వరగా చేసుకోవచ్చు. మార్నింగ్ టైం లంచ్ బాక్స్లోకైనా లేదా లంచ్లోకైనా అలాగే చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన క్వాంటిటీ ఒక 4-5 గురికి సరిపోతుంది. మరి లేట్ చేయకుండా కమ్మగా నోరూరించే కాలీఫ్లవర్ కర్రీ చూసేద్దాం. ఇక్కడ నేను కర్రీ చేయడానికి మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకున్నా. చూయించే విధంగా ఇందులో పురుగులు ఉంటాయండి, చూసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా గ్రేవీగా చేస్తున్నాం కాబట్టి ఇలా ముక్కలుగా కోసి తీసుకోండి. వీటిని ముందుగా వేడి నీళ్ళల్లో ఉడికించడానికి సన్నగా చూపించే విధంగా కోసుకోవాలి. అవి మరీ మెత్తగా ఉంటాయి కదా, ఉడికిన తర్వాత సన్నగా కోసుకోవాలి. మరో పక్కన ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 గ్లాస్ వాటర్ ఆ ముక్కలను వేసి చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. కానీ మనం ఈ టైంలో ఓవర్గా ఉడికిస్తే కర్రీ వండేటప్పుడు చెదిరిపోయినట్టుగా ఉంటుంది. కాబట్టి ఒక 5 నిమిషాలు ఉడికించి ఒక ప్లేట్లో తీసుకోండి. ఈ కాలీఫ్లవర్ ముక్కలను రెడీగా పక్కన ఉంచాలి. కాకపోతే నేను పసుపు కొద్దిగా ఎక్కువ వేశాను, మీరు మాత్రం అంత వేయకండి, కొద్దిగా తక్కువ వేసుకోండి. తరువాత కూర వండడానికి ఒక కడాయిని తీసుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ల నూనెను తీసుకోవాలి. నూనె వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 చీల్చిన పచ్చిమిర్చిని తీసుకొని ఫ్రై చేయండి. చీల్చిన పచ్చిమిర్చి వేశాక కొంచెం వాటిని దోరగా ఫ్రై చేయండి. అవి మంచిగా దోరగా ఫ్రై అయ్యాక ఇంతలోపు సన్నగా తరిగిన 2 ఉల్లిగడ్డను తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ మనం దగ్గరగా ఫ్రై చేశాక అవి ఫ్రై అయ్యా లేదా అని వాటి క్వాంటిటీ తెలుస్తుంది కదా. అవి మంచిగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపును తీసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. అవి ఫ్రై అయ్యాక మనం ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 టమాటా ముక్కలుగా కోసి వేసుకోవాలి. ఇక్కడ నేను టమాటాలను సన్నగా కోసి తీసుకున్నాను. మీరు కావాలంటే గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా కలిపి మూత పెట్టాలి. ఒక 2-3 నిమిషాల పాటు తక్కువ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మీరు కావాలంటే ఒక 5-6 ముక్కలు పచ్చి కొబ్బరి, అందులో కొద్దిగంత పుట్నాల పప్పు, ఒక 4-5 జీడిపప్పు ముక్కల్ని తీసుకొని గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. కానీ నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇంతలోపు టమాటా ముక్కలు మెత్తబడ్డాయి కదా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలి కొద్దిసేపు. మూత తీసి చూస్తే మంచిగా మగ్గాయి కదా టమాటా ముక్కలు. తర్వాత ఒక 2-3 స్పూన్ల కారం తీసుకొని ఫ్రై చేయండి. ఇంతలోపు మనం ఉడికించిన కాలీఫ్లవర్ ముక్కలను తీసుకొని ఉప్పు కారం కాలీఫ్లవర్ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. కాలీఫ్లవర్ ముక్కలకు ఉప్పు కారం బాగా పడుతాయి. తర్వాత మూత తీసి ఇప్పుడు మనం ఒక 5-6 నిమిషాలు దగ్గరగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆ కారం అనేది స్పైసీగా రావాలి కదా, అందుకోసమని దగ్గరగా ఉడికాక దీనిలోకి గ్రేవీకి సరిపడ నీళ్ళను తీసుకోండి. బాగా కలపండి. ఒక 5 నిమిషాల మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలా మనం చాలా సులభంగా ఈ టేస్టీ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 4-5 నిమిషాలు తర్వాత మూత తీసి చూసినప్పుడు ఒకసారి బాగా కలిపి కూర ఉడికిందో లేదో అని చూడండి. ఇక్కడ మనకైతే చాలా చక్కగా ఉడికిపోయాయి. కానీ మరీ గట్టిగా మరీ పల్చగా కాకుండా కొంచెం గ్రేవీలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో చివరిగా కొత్తిమీర, కసూరి మెంతిని తీసుకోండి. గరం మసాలా, కసూరి మెంతితో ఫ్లేవర్ అనేది వస్తుంది. మంచిగా దగ్గరగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకు ఎంతో రుచికరమైన టేస్టీ కాలీఫ్లవర్ Curry ఎంతో సులభంగా చేసుకోవచ్చు ఈ కర్రీని. మీకు నచ్చినట్లయితే ఈ కర్రీ ప్రాసెస్ మొత్తం చూసేయండి. చాలా ఈజీగా చపాతీతోటి, అన్నంతో, ఏ దాని మీదన్నా చాలా హెల్తీగా ఉంటుంది ఈ కర్రీ. ఎంతో టేస్టీకరమైన కర్రీని మీరు ట్రై చేసుకోండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సోనీస్ కిచెన్. బాయ్, మరి ఉంటాను.